ఓం నమ శివాయ. శ్రీ కాలభైరవ స్వామినే నమః. మనకి లభించిన అనేక సాధనా సంపత్తిలో, ఉపాసనలో అత్యంత విశిష్టమైనది, వైశిష్టమైనది, శీఘ్రంగా సిద్ధించేది కాలభైరవ ఉపాసన. మనకి నవగ్రహ దోషాలున్నా, నక్షత్ర దోషాలున్నా, కాలసర్ప దోషాలున్నా వీటి కోసం మనం నవగ్రహార్చనలు, అనేక దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అవన్నీ మంచిదే. అప్పటికీ కూడా మనకు సంకల్పం సిద్ధించకపోతే ఇక పండితులు కానివ్వండి, పురోహితులు కానివ్వండి, యాజ్ఞికులు కానివ్వండి, సిద్ధాంతులు కానివ్వండి, చెప్పే సూచన ఒకటే, అది కాలభైరవికి నమస్కారం చేసుకోండి, ప్రదక్షిణాలు చేయండి, అర్చన చేసుకోండి, ఒక మంత్రాన్ని స్వీకరించి సాధన చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అత్యంత విశిష్టమైన సాధన కాలభైరవ సాధన. భైరవుడి యొక్క అనుగ్రహం లభించడం అంత తొందరగా లభించే విషయం కాదు. కానీ కాశీ క్షేత్ర పాల్గొన్నటువంటి కాలభైరవ స్వామి అనుగ్రహాన్ని పొందిన మాన్యశ్రీ రాజశేఖర్ గారు మెదక్ దగ్గర కాజీపల్లిలో అష్టభైరవ క్షేత్రాన్ని నిర్మిస్తున్నారు. వారు రెండు ఎకరాల స్థలాన్ని ఏర్పాటు చేసుకుని ఎనిమిది మంది భైరవుల ఆలయాలు, అష్టాంగ భైరవ, రురు భైరవ, చంద్ర భైరవ, క్రోధ భైరవ, ఉన్నత భైరవ, సంహార భైరవ, భీషణ భైరవ అంటూ ఎనిమిది ఆలయాలను నిర్మాణం చేస్తున్నారు. మరి ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో భైరవ జయంతి సందర్భముగా అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. యావన్ మంది భక్తులు కూడా తమ సంకల్ప సిద్ధి కోసం, భైరవుడి అనుగ్రహం కోసం, కాలం అనుకూలంగా మారటం కోసం కాజీపాలెంలో ఉన్న అష్టభైరవ క్షేత్రాన్ని విచ్చేయండి. ప్రధానంగా Sri Shaiva Kshetra Vanita Shakti International managing director అయినటువంటి మాతృస్వరూపురాలు అయితా హైమ గారు, తెలంగాణ పీఠం మేనేజర్ అయినటువంటి మాన్యశ్రీ కోటి గారు, వీరందరూ కూడా మహిళా మనులతో అక్కడ కలస పూజ, భైరవుడికి అభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానం పలికారు, నేను కూడా వస్తున్నాను. కావున మాన్యశ్రీ రాజశేఖర గారి సంకల్పం శీఘ్రంగా సిద్ధించాలని, ఆలయాలు శీఘ్రంగా నిర్మాణం పూర్తవ్వాలని ఎంతో మంది భాగస్వామ్యంతో నిర్వహణ కమిటీ అంటూ రెండు కమిటీలు ఏర్పాటు చేసుకుని ఇతోధికంగా సేవా కార్యక్రమంలో అందరూ కలిసిమెలిసి ముందుకు సాగుదాం. ఓం శ్రీ కాలభైరవాయ నమః.